yuddam ఎప్పుడు మొదలయ్యిందో, ఎక్కడ మొదలయ్యిందో తెలియలేదు. yuddam yuddam చేయటం మాత్రమే నేర్పింది. ఇంకా యుద్ధంలో మెలకువలు నేర్పింది, ఎదుర్కోవటం నేర్పింది, ఎదురు పోవడం నేర్పింది, ఎదిరించడం నేర్పింది, ఎత్తుకు పై ఎత్తులు వేయడం నేర్పింది, ఎత్తుకు ఎగబాకడం నేర్పింది, నిటారుగా నిలబడ్డం నేర్పింది, గాయాలను భరించడం నేర్పింది, నన్ను నేను ఓదార్చుకోవడం నేర్పింది, నన్ను ప్రేమించుకునే ప్రేమను నేర్పింది. ఇన్ని నేర్పిన yuddam యుద్ధాన్ని ఎలా ఆపాలో, ఎక్కడ ఆపాలో నేర్పలేదు. సాయం సంధ్య కోసం ఎదురు చూస్తూ ఉన్న సూర్యుడెల్లాక yuddam ఆపాలనే యుద్ధనీతి గుర్తుకు వచ్చి.
mee bvs.